మాజీ మంత్రి రోజా ఒకప్పటి వెండితెర అందాల రాణి. సినిమాలు, రియాలిటీ షోలతో పాపులర్ అయిన రోజా రాజకీయ రంగంలోనూ ఒక వెలుగు వెలిగారు. మొదట తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన రోజా తర్వాత వైఎస్ జగన్ పార్టీ మారారు. తన నోటి దురుసుతో వివాదాస్పద వ్యాఖ్యలు చేసి గతంలోనూ చిక్కులు కోరి తెచ్చుకున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికలలో ఘోర ఓటమి చవిచూశారు. రోజా మంత్రిగా ఉండగా ఆడుదాం ఆంధ్ర పేరుతో ఒక కార్యక్రమం నిర్వహించారు. మంత్రి ధర్మాన కృష్ణదాస్ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం వహించి అన్ని దగ్గరుండి చూసుకున్నారు. ఇందుకోసం ఏకంగా 150 కోట్ల రూపాయల మేరకు ఖర్చు పెట్టారు. గ్రామీణ క్రీడలను ప్రోత్సహించే లక్ష్యంతో పూర్తిగా ప్రజాధనంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. అయితే ఇందులో భారీ ఎత్తున కుంభకోణం జరిగిందని అప్పట్లో మంత్రులు రోజా, ధర్మానపై టీడీపీ నేతలు అనుమానాలు వ్యక్తం చేశారు. ఆడుదాం ఆంధ్ర అంటూ వైసీపీ నేతలు అరాచకం సృష్టించారని, అసలైన టాలెంట్ ఉన్న క్రీడలను పక్కన పెట్టి తమ ఇష్టారీతిన ఎంపిక చేసి ఏకపక్షంగా వ్యవహరించారు. పైగా నిధులన్నీ స్వాహా చేశారు. ప్రత్యేకంగా అధికార పక్షం వాళ్లే నియమ నిబంధనలు అమలు చేశారు. పైగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఎన్నికలలో ప్రచారాస్త్రంగా సైతం ఉపయోగించుకున్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం నేతలు ఆడుదాం ఆంధ్ర పేరుతో 150 కోట్ల స్కామ్ జరిగిందని మంత్రులు రోజా, ధర్మాన కృష్ణదాస్ అక్రమాలపై చర్యలు తీసుకోవాల్సిందిగా సిఐడికి ఫిర్యాదు చేశారు. వీరి అక్రమాలపై విచారణ జరిపించేందుకు సిఐడి సిద్ధమైంది. ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్న సిఐడి శాఖ ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్కు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇక ఏ క్షణమైన రోజా అరెస్టు జరగవచ్చని ప్రచారం జరుగుతోంది.